Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం రెగ్యులర్ గా ప్రతి నెల క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఒక హోటల్లో ఆల్రెడీ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేసాం. అట్లాగే రెగ్యులర్ క్లాస్, నార్మల్ క్లాస్, మనం ఆర్థికంగా బాగుండాలి, కోరుకున్న జాబ్ రావాలి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని, మ్యారేజ్ కోసం మంచి వ్యక్తిని ఎలా కోరుకోవాలి, అలాగే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇంకా ఏ పని చేపట్టినా అవ్వట్లేదు, నెగిటివ్స్ ఎక్కువైపోయినాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటారు చాలా మంది. ఇలాంటి వాళ్ళ కోసం నార్మల్ క్లాస్, రెగ్యులర్ గా జరిగే క్లాసెస్ ప్రతి నెల మనం కండక్ట్ చేస్తుంటాం ఇక్కడి నుంచి. ఆ భాగంగా మే నెల పదకొండవ తేదీ విజయవాడ హోటల్లో క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. మనం ఆర్థికంగా ఎదగాలి, మన జీవితం బాగుండాలి, ఫైనాన్షియల్ గా అప్పుల నుంచి బయటపడటమే కానీ ఇంకా అనేక సమస్యలతో బాధపడుతుంటారు. వీటన్నిటికీ సొల్యూషన్ ఇవ్వటం జరుగుద్ది. అడ్వాన్స్డ్ గా కొందరి చేత మనం మెడిటేషన్ చేపిస్తాం, అది నార్మల్ మెడిటేషన్స్ కాదు. ఇంకా లైఫ్ మారటానికి అనేక విషయాలు విలువైన ఎన్నో నేర్చుకుంటారు. లైఫ్ మారాలి, నేను బాగుండాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఒక కొత్తగా ఒక ఆరోగ్యవంతుడిగా ఆరోగ్యవంతురాలుగా న్యూ లైఫ్ ని లీడ్ చేయాలి, చాలా బాగుండాలి పేరు ప్రఖ్యాతులతో అనుకున్నప్పుడు ఈ క్లాస్ అలాంటి వాడికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఆ సమయానికి ఇబ్బంది పడకుండా ముందుగా ఎన్రోల్ చేసుకున్నప్పుడు మనం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే చాలా మంది క్లాసెస్ అడుగుతున్నారు, మెడిటేషన్ క్లాసెస్ కావాలి, హోపోనోపోనో క్లాసెస్, ఏంజల్స్ గురించి ఇదంతా మనం కండక్ట్ చేస్తున్నాం. అలాగే ఒకటో తారీఖు మే నెల ఒకటో తేదీ నుంచి ఫైవ్ డేస్ ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి వరకు ఆన్లైన్లో క్లాసెస్ ఉంటాయి. దానికి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందే ఎన్రోల్ చేసుకోవాలి. ఆ ఐదు రోజులు మెడిటేషన్ క్లాసెస్లో అద్భుతాలు జరిగేలాగా నితిక ఏంజల్ ద్వారా, లేకపోతే మనకున్న నెగిటివ్స్ పోవటానికి హోపోనోపోనో ద్వారా ఆరోగ్యం కోసం కానీ అన్నిటి కోసం ఇది కొత్తగా ఉంటుంది. ప్రతిదీ కూడా ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్తో ఐదు రోజులు మన జీవితాల్లో వెలుగులు నింపడానికి ఏమేమి ఇబ్బందుల నుంచి బయటపడడం, మనం ఎట్లా సమస్యల నుంచి బయటపడటం ఎట్లా, మనీని ఆకర్షించటం ఎట్లా, ఇంకా సంపూర్ణ ఆరోగ్యంతో నిత్యం యవనంతో ఒక గొప్ప స్థాయికి వెళ్ళటానికి ఈ దేహాన్ని, మనలోని దైవశక్తిని, మనలో ఉన్న నెగిటివ్స్ ని, ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ని, ఇంకా మనసంతా గందరగోళంగా ఉంటుంది, వాటన్నిటి నుంచి పక్కన పెట్టి కొత్తగా తయారవటం కోసం, అనుకున్న ప్రతి దాన్ని పొందటం కోసం ఈ క్లాస్ అనేది ఐదు రోజుల మెడిటేషన్ క్లాసెస్ చాలా బాగా ఉపయోగపడతాయి. అడ్వాన్స్డ్ గా మనం యాడ్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా మిరాకిల్స్ జరిగేలాగా, ఇంకా మనం అభివృద్ధి చెందేలాగా ఈజీగా ఆ టెన్షన్స్ అన్నింటి నుంచి బయటపడి మనసు ప్రశాంతతతో నించుకుని, అంటే ఆ నింపేసి అలా అనుకున్న దాన్ని అచీవ్ చేయటానికి ఈ దేహాన్ని రెడీ చేస్తాం మనం. అట్లా మీరు ఏది కోరుకుంటే అది జరిగేలాగా, ఆ నెగిటివ్స్ అన్ని పోయేలాగా ఈ ఐదు రోజుల క్లాసెస్ చాలా బాగా ఉపయోగపడతాయి. ముందే ఎన్రోల్ చేసుకోవాలి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఇంట్రెస్ట్ ఉన్నవాడు. అట్లాగే పర్సనల్ క్లాసెస్ ఇంకా ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా డైరెక్ట్ గా వచ్చినప్పుడు కూడా మనం డైరెక్ట్ గా ముందు రావాలన్నా బుక్ చేసుకోవాలి. మ్యారేజ్ కోసం కానీ, అప్పుల కోసం కానీ, ఇంకా మానసిక సమస్యలు అప్పులు తీరటం కోసం కానీ, ఇంకా లైఫ్ పార్ట్నర్ కోసం కానీ అనేక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి డైరెక్ట్ గా క్లాస్ రావడానికి కూడా మనం బుక్ బుక్ చేసుకోవచ్చు. అలాగే లేదా దూరంగా ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఏ ఇబ్బంది ఉన్నా దాని నుంచి బయటపడడానికి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోండి. Thank you so much. అయితే అనేక మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఏ పని చేపట్టినా ఫెయిల్ అవుతా ఉంటారు. అది అవ్వదు. ఒక ఇంటర్వ్యూకి వెళ్తారు, అక్కడ సక్సెస్ కాలేదు, భయం, లోపల నెగిటివ్ ఉంది, నా నా దగ్గర అంత టాలెంట్ లేదు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను, ఎక్స్పీరియన్స్ లేదు అంటూ ఏదో ఒక కారణంతో ప్రతి జాబులో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాగే లైఫ్ పార్ట్నర్ కోసం, మ్యారేజ్ కోసం ట్రై చేస్తూ ఉంటే డిలే అయిపోతూ ఉంటుంది. అలాగే ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, డబ్బులుండి కూడా కొంతమంది ఆ పనులు అవుతూ అవ్వు, ఎవరికో ఇచ్చుంటారు, వాళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇట్లా ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో నెగిటివ్స్ ఎక్కువైపోయి మనశ్శాంతి లేకుండా ఉంటూ ఉంటారు. అయిన వాళ్లే మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఎదుర్కొంటాం మనం? నెగిటివ్స్ అంత దారుణంగా పెరిగిపోయినప్పుడు అవన్నీ కూడా మనకి వ్యతిరేకతను సృష్టిస్తూ ఉంటాయి. అలా వ్యతిరేకతను తీసేసే అద్భుతమైనటువంటి ప్రేయర్ అది రోజుకి మనం ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చెప్పుకున్నప్పుడు మనలోని మహోన్నతమైన శక్తి ఆ చెడు అంతా తీసేసి ప్రతి పని ఈజీగా అయ్యేలా చేస్తుంది. ఇక్కడ ఏంటంటే చాలా మంది నేను ఓడిపోతాను, నాకు ఉద్యోగం ఓడిపోతుందేమో, తీసేస్తారేమో అని భయపడుతూ ఉంటారు. లేకపోతే ఎక్కువ జీతం కోరుకోవడానికి కూడా అమ్మో వాళ్ళు ఎందుకు ఇస్తారు అని భయపడిపోతూ ఉంటారు. ఇట్లా ఒకటి కాదు, ఇక ఒక రెంట్ కట్టలేక, లేకపోతే కాలేజీలో ఆ పిల్లలకి ఫీజు కట్టలేక, లేకపోతే హౌస్ లోన్ కట్టలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఇట్లాంటి వాళ్ళ కోసం ఆ భయాన్ని, ఆ అజ్ఞానాన్ని, ఆ అంధవిశ్వాసాన్ని తీసేయటం కోసం మనలోని దైవశక్తితో ఎలా మాట్లాడాలి, చాలా హ్యాపీగా ప్రశాంతంగా మారిపోయి పీస్ ఆఫ్ మైండ్ తో మీరు ఈ ప్రేయర్ చేసుకోవాల్సిన వచ్చినప్పుడు ముందు మీరు కళ్ళుతో దిష్టి తీసేసుకుని పడేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని ఒక రూమ్ లో ఉండి మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలి. అంత ప్రశాంతంగా నమ్మకంతో విశ్వాసంతో ప్రేయర్ చెప్పాలి. అదర్వైజ్ పని చేయదు. లోపల టెన్షన్స్ గా ఉండి చేయమన్నారంటే హడావిడిగా చేస్తే పని చేయదు. చాలా ప్రేమగా చాలా ప్రశాంతంగా కూల్గా మారిపోయి చెప్పాలి.
హృదయం మీద రెండు చేతులు వేసుకుని ప్రేమతో చెప్పాలి. నాలోని అంతులేని మేధస్సు నాకు ప్రతీది ఏది కావాలో అది సులభంగా జరిగేలా చేస్తుంది. నన్ను అడ్డుకుంటున్నటువంటి ఆ నెగిటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో, చిన్నప్పటి నుంచి నేను నమ్మిన మూఢనమ్మకాలు కానీ ఏ అయితే భయపడ్డానో నాలో ఆ భయాల తాలూకు నా నెగిటివ్ అంతా కూడా let it go చేసేస్తుంది, డిలీట్ చేస్తుంది, తీసేస్తుంది. ఎందుకంటే నన్ను సృష్టించిన ఈ మహోన్నతమైన గొప్ప ఆత్మకు తిరిగి నన్ను గొప్పగా పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. అలాంటి మహోన్నతమైన శక్తి నాలో ఉన్నందుకు నా దైవశక్తికి నా ప్రణామాలు. అలాంటి గొప్ప శక్తిని నేను నమ్ముతున్నాను. నాలోని దివ్యశక్తి నీ రక్షణలో నన్ను నడిపిస్తూ నేను దేనికైతే భయాన్ని వ్యక్తం చేస్తున్నానో ఆ భయం తాలూకు కణకణాల్లో పెరిగిపోయిన ఆ చెత్త నెగిటివ్స్ అంతా కూడా నన్ను తీసేసి నన్ను పునఃసృష్టి చేస్తావని నేను నమ్ముతున్నాను. నువ్వు సాధ్యం కానిదంటూ నీ ద్వారా ఏదీ లేదు, అన్నీ నీ ద్వారా సాధ్యమే. నీ ద్వారా ప్రపంచాన్ని నిర్మిస్తున్నారు. అలాంటి మహోన్నతమైన శక్తి నువ్వు నాలో ఉన్నందుకు నాకు అడ్డుకుంటున్న ప్రతి ఫ్రేమ్, నెగిటివ్ ఫ్రేమ్ని, నెగిటివ్ని మొత్తాన్ని, చెడు శక్తులను డిలీట్ చేసి నా నుంచి తీసివేసి అంతులేని శక్తిని, ధైర్యాన్ని, ప్రేమను నింపుతావు. నీ రక్షణలో డబ్బుతో, సంపదలతో నన్ను కొత్త వ్యక్తిగా, ధనవంతుడిగా, ధనవంతురాలుగా తీర్చిదిద్దుతావని నేను విశ్వసిస్తున్నాను. నీకు ప్రతిదీ సాధ్యమే, నీకు సాధ్యం కానిదంటూ లేదు. మహోన్నతమైన విశ్వ మేధస్సుతో కనెక్ట్ అయి ఉన్న నువ్వు నాలో ఉన్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ప్రతి క్షణాన్ని నాకు విజయం సాధించేలాగా నువ్వు నా శరీరంలోని ప్రతి కణాన్ని పునఃసృష్టి చేస్తావు. ధైర్యవంతుడిగా, ధైర్యవంతురాలుగా, గొప్పగా నేను రాణించేలాగా నన్ను అడ్డుకుంటున్న ఫ్రేమ్స్ అన్ని తీసేసి పునఃసృష్టి చేసి శక్తివంతుడిగా, శక్తివంతురాలుగా నన్ను తయారు చేస్తున్నందుకు, నీ ప్రేమలో నన్ను నడిపిస్తున్నందుకు నీకు నా ప్రణామాలు. నాలో దివ్యశక్తి, నిన్ను నేను విశ్వసిస్తున్నాను. నన్ను పునఃసృష్టి చేసి ప్రతి దాంట్లో విజయం సాధించేలాగా నీ ప్రేమను కుమ్మరిస్తున్నందుకు నీపై నాకు అపారమైన విశ్వాసాన్ని నేను కలిగి ఉన్నాను. నీకు నా కృతజ్ఞతలు. నాలోని మహోన్నతమైన శక్తి, నీ ప్రేమకు, నీ శక్తికి నా ప్రణామాలు. Thank you, thank you, thank you, thank you. నాలోని మహోన్నతమైన శక్తి, thank you, thank you, thank you అంటూ ఈ ప్రేయర్ని మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి కూడా చేసినప్పుడు త్వరలో ఫలితాలు జరుగుతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అంటే విశ్వాసం గల వ్యక్తికి ప్రతిదీ అద్భుతమే, అద్భుతాలే చూస్తారు. మనం ఆ విశ్వాసాన్ని చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో చెప్పినప్పుడు అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. అంటే మనం నమ్మితేనే, నమ్మకపోతే జరగవు. మంచిగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది, చెడుగా ఆలోచిస్తే చెడు జరుగుతుంది. రోజంతా మీరు ఎలా ఆలోచిస్తే అలా అవుతారు. మీరు అంటే మీలోని ఆత్మ మీతో వాదించదు.
మీ ఆత్మ ఏది నమ్మితే దాన్ని పాటిస్తుంది. మీరు ఇంత ఖర్చు నేను భరించలేను, చాలా ఎక్కువ, నేను అది కట్టలేను, నా వల్ల కాదు అంటే అది నిజం చేస్తుంది. నేను ఈజీగా కొంటాను, నేను ఏదైనా కొంటాను, నా వల్ల ఏదైనా సాధ్యమే అని చూడండి. ఆ వైబ్రేషన్స్కే ప్రపంచం మీకు అనుకూలంగా మారుతుంది. ఏది చూసినా సరే ఇది నేను కొంటాను, అది నాదే అని చెప్పినప్పుడు మీకు వచ్చేలా చేస్తుంది ఆత్మ. మీరే ఎంపిక చేసుకోవాలి మీ శక్తిని. ఆ మంచి శక్తి మీకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి ఆనందాన్ని, స్నేహపూర్వక వాతావరణాన్ని, మీరు కోరుకున్న ప్రతి దాన్ని మీ వద్దకు వచ్చేటట్టు చేయటంలో అత్యంత ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అలాంటి శక్తిని మీరు ప్రేమతో కోరాలి. నన్ను అభివృద్ధి చేస్తున్న నాలోని దైవశక్తి నీకు నా కృతజ్ఞతలను చెప్పాలి. అలా కాకుండా మనం భయపడిపోతూ అన్ని నెగిటివ్ ఆలోచిస్తూ ఆ నోటంటే వచ్చే ప్రతి మాట కూడా నేను ఓడిపోతాను, నాకు భయంగా ఉంది, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నాకంత తెలివి లేదు, నాకంత జ్ఞానం లేదు అని నెగిటివ్ మాటలు ఏం చేస్తాయి? అవి నిజం చేస్తాయి డియర్ ఫ్రెండ్స్. ఎందుకంటే భయం, అజ్ఞానం అంధవిశ్వాసానికి దారులు చూపిస్తుంది. దానికి విజయాన్ని చేకూర్చడంలో ఈ భయం, అజ్ఞానం, అంధవిశ్వాసం ఏం చేస్తాయి? ఆ వ్యక్తిని నిర్వీర్యం చేస్తాయి. వాటి తాలూకు మూలాలను తీసేయమని చెప్పి మీ ఆత్మకు చెప్పాలి. మీరు మీ ఆత్మతో చాలా ప్రేమతో మాట్లాడినప్పుడు మీరు ఒక బాస్ గా, ఒక యజమానిగా, ఒక విజయాన్ని సాధించిన మహోన్నతమైన వ్యక్తిగా మీరు ఆ శక్తికి చూపించాలి. అలాంటి ఆనందాన్ని మీరు ఆ శక్తిలో నింపాలి. మీరు ఏదైతే నిజమని నమ్ముతారో, ఏదైతే సత్యమని నమ్ముతారో, దేన్ని స్వీకరిస్తారో, దేన్ని వసూలు చేసుకోవాలని కోరుకుంటారో ఆ అదృష్టాన్ని మీకు ఆ ఆత్మ చూపిస్తుంది. అక్కడ సరైన ఆలోచనలు మీరు నింపినప్పుడు సర్వ సుఖాలు మీయే అవుతాయి. అట్లాంటి జ్ఞానాన్ని మనం పొందాలి. విశ్వాసంతో పాజిటివ్ గా ఉండాలి. నెగిటివ్ వ్యక్తులకి దూరంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ మొత్తాన్ని అడ్డుకుంటారు. కాబట్టి మీ ప్రేమను అనంత విశ్వశక్తిలోకి మీ ఆత్మ ద్వారా పంపండి. ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో ఉండండి. చెడు పనులు చేయకుండా, చెడు చేయకుండా ప్రేమతో నింపుకుని సత్యాన్నే నమ్మి నిజాన్నే మాట్లాడుతూ మంచి విషయాల వైపు మీరు మొగ్గుతూ మీలోని దైవశక్తికి ఆ ఆ మంచిని చూపిస్తూ ఉన్నప్పుడు మీ ఆ అలవాట్లే తెచ్చిపెడుతుంది. మనం ఏదైతే నమ్ముతామో, ఏ అలవాట్లయితే అలవాటు చేసుకుంటామో వాటిని నిజం చేయటమే మనలోని ఆత్మ పని. కాబట్టి ఈ రోజు నుంచి మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలి. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక గురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. Thank you, thank you, thank you so much.